నమస్కారం. జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు మనం ద్రాక్షారామ భీమఖండ శైవక్షేత్ర మన యాత్ర సందర్భంగా యాత్ర చేస్తున్న యాత్రికులందరికీ, పాల్గొంటున్న వారికి, చూస్తున్న వారికి ఇలా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే స్నేహం అంటే మనము ముఖ్యంగా మనల్ని మనం ప్రేమించుకోవటము, రెండవది వృక్షజాతిని, జంతు జాతిని, పక్షి జాతిని ప్రేమించడము. ఈ రెండు చేసినట్టయితే మనం ఎవరినైనా ప్రేమించగలం, స్నేహం చేయగలం, స్నేహతత్వంలో మనం జీవించగలం. అందుచేత ఈరోజు మనల్ని మనం ఎలా ప్రేమించుకుందామో ఒకసారి మనం చెప్పుకుందామా? మనము మన లోపల ఉన్నటువంటి అంతర్గత అవయవాలన్నీ కూడా, ఇంద్రియాలన్నీ కూడా, అంతరేంద్రియములన్నీ కూడా అహర్నిశలు మన కోసం ఎంతో కృషి చేసి లోపల ఇంద్రియాలు వారి యొక్క కార్యకలాపాలను నిర్విరామంగా, నిరంకుశంగా, నిష్పక్షపాతంగా మనకి కృషి చేస్తున్నాయని మనం గుర్తెరగాలి. అలా గుర్తెరిగితే చాలు, మనం వారి యొక్క కృతజ్ఞతలు మనం తెలియజేసినట్లే. వాటికి ఎప్పుడైతే కృతజ్ఞతలు తెలియజేసామో మన స్నేహతత్వాన్ని మనకి అందిస్తూ ఉంటాయి. తరచుగా వచ్చే వైరస్, బ్యాక్టీరియా అన్న ఎప్పుడు బయటే ఉంటాయి, అవి మనతోటే ఉంటాయి. మనం ఎవరైతే ఇంద్రియ లోపాలు ఉన్నాయో, గ్రంథుల లోపాలు ఉన్నాయో, అవి ఎప్పుడైతే కొంచెం శక్తి తక్కువైందో ఆ బయట ఉన్నటువంటి బ్యాక్టీరియా మనల్ని అటాక్ చేస్తాయి. అంటే అక్కడ స్నేహతత్వం ఉండదు అనమాట. మన స్నేహతత్వం పట్ల, మన ఇంద్రియాల పట్ల మన స్నేహతత్వం ఉన్నట్టయితే బయట ఉన్నట్టు వైరస్ కూడా మనల్ని ఏ రకంగా అటాక్ చేయదు. ఇది అత్యంత మనం అవగాహన చేసుకోవాల్సిన విషయము. ఏమైనా ఇబ్బంది కలిగితే ఎవరికైనా కొంచెం ఆలోచించి దీన్ని మన ఇంద్రియాలను మనం ఎలా ప్రేమించాలంటే శ్వాస మీద ధ్యాస ద్వారా మాత్రమే. Okay, thank you masters.